Welcome back to our channel. ఈరోజు రెసిపీ అర కేజీ Mutton curry ఏ విధంగా రెడీ చేయాలి. ఈ కర్రీ అన్నది వేడి వేడి పూరీలోకి చాలా బాగుంటుంది, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇది ఏ విధంగా రెడీ చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, నేనైతే పూరీలు చేసుకున్నాను. చేసుకున్న తర్వాత Mutton curry కూడా చేసాము. చేసి ఈ కర్రీ అనేది మేము పూరీతోనే తింటాము ఎక్కువ. ఈ విధంగా చేసినట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది, గ్రేవీ కూడా ఉంటుంది, పిల్లలు కూడా తినడానికి వీలుగా ఉంటాయి. అందరూ ఇష్టంగా తింటారు Mutton curry పూరి. మేము ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఏదైనా పండుగలకు కానీ మేమైతే ఈ విధంగా రెడీ చేసుకుంటాము. ముందుగా అయితే Mutton curry చూద్దాము. ఒక అర కేజీ Mutton శుభ్రంగా కడిగి ఒక టేబుల్ స్పూన్ రెండు టేబుల్ స్పూన్ల కారపొడి, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంట్లోనే రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది. గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొంచెం పుదీనా ఆకు కూడా వేసుకోవాలి. వేసుకుంటే కర్రీ అన్నది బాగుంటుంది. ఒక పెద్ద సైజు ఉల్లిపా ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి వేసుకోవాలి గ్రేవీ కోసము. అలాగే ఒక మూడు పచ్చిమిర్చీలు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక టమాటా కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక రెండు చెంచాల ఆయిల్ వేసుకొని మటన్కి ఉప్పు, కారం, పసుపు, మసాలా పౌడరు ఉన్నది కదా, టమాటా కూడా అలా ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని, ఎందుకంటే తొందరగా కుక్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని రెండు లవంగాలు, మూడు యాలకులు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, ఒక బగారాకు వేసుకొని అవి ఫ్రై ఫ్రై అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ని మనము తాలింపులో వేసుకోవాలి. నిదానంగా వేసుకోండి, ఆయిల్ బాగా వేడెక్కిపోయింది, ఆయిల్ మీద పడితే ప్రమాదం. ఇప్పుడు మనము కర్రీని ఒకసారి కలపాలి, అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. తాలింపు అన్నది Mutton కూడా మాడిపోతుంది.
కలిపిన తర్వాత మూ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత మనకు అలా టమాటా ఉడికి ఆవిరి అన్నది అలా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని నూనెలోనే ఒక రెండు మూడు నిమిషాల పాటు మటన్ని మగ్గనివ్వాలి. ఆయిల్ అనే ఆయిల్ అలా పైకి వచ్చినప్పుడు కర్రీ మనకు కొంచెం ఉడికినట్టుగా ఉంటుంది. ఇప్పుడు దాంట్లో మనము ముక్క ఉడకడానికి ముక్క మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే Mutton ఎలాగో లేటుగా ఉడుకుతుంది కాబట్టి వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తము కూరని కలుపుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఏమి గ్రేవీ పేస్ట్ అయితే వేయలేదు. పేస్ట్ కోసం ఒక టమాటానే వేసుకున్నాను. వేసుకొని కుక్కరు మూత పెట్టేసి విజిల్ పెట్టుకోండి. ఒక నాలుగు ఐదు విజిల్ మాత్రం రానివ్వండి. చూడండి, కర్రీ అన్నది మనకు ఈ విధంగా చిక్కగానే వస్తుంది. ఇది పూరితోటి తింటే చాలా బాగుంటుంది, బగారా రైస్లోకి కూడా బాగుంటుంది. ఇప్పుడు చివరికి కొంచెం కొత్తిమీర వేసుకోండి. అంతే అండి, ఈ కర్రీ టేస్టీ Mutton అన్నది రెడీ అయిపోతుంది. చూడండి, ఒక కొత్తిమీర వేసిన తర్వాత ఒక నిమిషం పాటు పెడితే ఇంకా మనకి ఆ పులుసు అన్నది దగ్గర పడుతుంది. ఇప్పుడు పూరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పిండి అయితే నేను తడిపి ముందుగానే నానబెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసి పూరీలు మనం రౌండ్గా చేసుకొని చేసుకోవాలి. ఈ Mutton curry పూరి సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. మీరు ఏదన్నా ఇంట్లో పండగప్పుడు కూడా పిల్లలకి కానీ సండే అప్పుడు కానీ ఈ విధంగా చేసి పెడితే పిల్లలు కడుపు నిండా తింటారండి. ఇలా పూరి పూరీలు రెడీ చేసుకున్న తర్వాత వేడి వేడి ఆయిల్లో వేసుకోండి. పూరి అనేది చాలా పొంగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.